వారం రోజుల ఉత్కంఠకు తెరపడింది. తుంగభద్ర జలాశయంలో ఇంజనీరింగ్ అద్భుతం జరిగింది. వరదకు ఎదురీది డ్యామ్ గేట్ బిగించారు. నాలుగడుగుల ఎత్తున్న ఒక్కో ఎలిమెంట్ ని అత్యంత సాహసంతో అమర్చి వృధాగా పోతున్న నీటి ప్రవాహానికి అడ్డుకట్ట వేశారు.
మూడు రాష్ట్రాల ప్రభుత్వాలకు చుక్కలు చూపిస్తున్న తుంగభద్ర గేటు అమరిక వ్యవహారం ఓ కొలిక్కొచ్చింది. తుంగభద్ర జలాశయంపై చేపట్టిన ఆపరేషన్ విజయవంతమైంది. విరిగిపోయిన గేటు స్థానంలో స్టాప్ లాక్ గేట్ను నిపుణులు సక్సెస్ఫుల్ గా ఏర్పాటు చేశారు. ఐదు ఎలిమెంట్లను ప్రవాహానికి అడ్డంగా అమర్చడంలో నిపుణులు విజయవంతమయ్యారు. విరిగిపోయిన పంతొమ్మిదో గేట్ నుంచి నీటి సరఫరా ఆగిపోయింది. స్టాప్ లాక్ గేట్ను మొత్తం ఐదు ఎలిమెంట్లుగా అమర్చారు. మరోవైపు నీటి సరఫరా ఆగిపోవడంతో విరిగిపోయిన పంతొమ్మిదో గేటు కనిపించింది. సుమారు వారం రోజుల తర్వాత తుంగభద్ర జలాశయాన్ని కట్టుదిట్టం చేయడంలో ఇంజనీర్లు, నిపుణులు విజయవంతమయ్యారు. వాస్తవానికి తుంగభద్ర డ్యాంలో కొట్టుకుపోయిన గేటు స్థానంలో తాత్కాలిక గేటును అమర్చడం చాలా పెద్ద ఛాలెంజ్. ఎందుకంటే భారీ వరద ప్రవాహంలో గేటును అమర్చడం అంత ఈజీ పని కాదు. ఎంతో బరువున్న ఇనుప గేటును ఫోర్స్గా వెళ్తున్న నీటిలో దింపి వాటర్ కెమెరాలు, ఆక్సిజన్ మాస్కులతో కొంతమంది నిపుణులు నీళ్లలోకి దిగి ఆ గేటును దిమ్మె మీద అమర్చాల్సి ఉంటుంది. దానికోసం ఇంజనీరింగ్ టీం ఎంతో సాహసం చేసింది. స్టాప్ లాగ్ ను బిగించేందుకు ఇంజనీర్లు, కార్మికులు ఏమాత్రం విశ్వాసం సన్నగిల్లకుండా పనిచేశారు. వేలాది క్యూసెక్కుల వరద నీరు పోటెత్తుతున్నా దానికి ఎదురీదారు. శుక్రవారం ఉదయం నుంచి స్టాప్ లాగ్ బిగించేందుకు అనేక సవాళ్లు ఎదురైనా సరే ఫస్ట్ ఎలిమెంట్ ను స్పిల్వే మీదకు భద్రంగా తెచ్చారు. వైపు తేలికపాటి జల్లులు కురుస్తున్నా ఇంజనీర్లు ఏమాత్రం పట్టు సడలించకుండా పనుల్ని పూర్తి చేశారు. భారీ ఎలిమెంట్ ను అమర్చేందుకు అడ్డంగా ఉన్న సెంటర్ వెయిట్ ను తొలగించారు ముందు. ఆ తర్వాత తొలి ఎలిమెంట్ ను ఇరవై మంది కార్మికులు క్రస్టులో అమర్చారు. గేటు కొట్టుకుపోయిన స్థానంలో బిగించాల్సిన ఎలిమెంట్లు గురువారం ఉదయమే తుంగభద్ర డ్యాం వద్దకు చేరుకున్నాయి. మధ్యాహ్నమే పనుల్ని ప్రారంభించగా సెంటర్ వెయిట్ అడ్డమొచ్చింది. కౌంటర్ లాక్, స్కైవాక్లు తొలగించడానికి తొంభై టన్నుల సామర్థ్యం కలిగిన రెండు భారీ క్రేన్లు ఏర్పాటు చేశారు. సుమారు ముప్పై టన్నుల బరువుండే సెంటర్ వెయిట్ ను విజయవంతంగా కిందకు దించారు. గేట్ ఎలిమెంట్ అమర్చడానికి అడ్డంకులు తొలగిపోయాయి. కొట్టుకుపోయిన పంతొమ్మిదో గేటు స్థానంలో తొలి ఎలిమెంట్ ను శుక్రవారం సాయంత్రం విజయవంతంగా అమర్చారు. శనివారం మరో నాలుగు ఎలిమెంట్లు అమర్చి నీటి వృధాను కట్టడి చేశారు. విజయవంతంగా స్టాప్ లాక్ గేట్ ఏర్పాటు చేయడంతో అధికారులు, అటు రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.